అయితే రీతూ చౌదరి చాలా చాలా ఏదైనా పాయింట్స్ పెడితే దానికి వెంటనే సమాధానం చెప్పేస్తుంది. గేమ్స్ కూడా బాగా ఆడుతుంది. కొంచెం నాకు మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే తను ఏదన్నా నామినేషన్స్ ఉన్నప్పుడు కూడా ఆ నామినేషన్స్ వరకే ఉంటుంది. తర్వాత నన్ను నామినేట్ చేశారా అని వాళ్ళతో వెళ్ళి గొడవలు పట్టడం ఇట్లా ఏమీ చెయ్యదు. అందరితో నవ్వుకుంటున్నా ఏదో సరదాగా అది ఇది కామెడీ చేసుకుంటూ ఎక్కడ ఏ మ్యాటర్ రాబట్టాలా అవన్నీ చూసుకొని సో గేమ్ ఆడుతూ ఉంటుందన్నమాట. సో రీతు అయితే మంచిగా స్ట్రాంగ్ అవుతుంది. ఇంకా ఇట్లానే ఉంటే టాప్ 5లో ఉంటుంది. కొంచెం ఈ మధ్య డీమాన్ పవన్తో కూడా కొంచెం గొడవలు తగ్గించి కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి రేషన్ మేనేజర్ అయిన దగ్గర నుంచి కొంచెం వర్క్ పెరిగింది. ఇంకా వాళ్ళిద్దరు కిచెన్లోనే ఉంటారు, ఆ వర్క్ సరిపోతుంది కాబట్టి వీళ్ళిద్దరికి ఏం గొడవలు ఎక్కువ అవ్వలేదు. కాకపోతే చిన్న చిన్న గొడవలు అవుతూ ఉంటాయి కదా, మాట్లాడుకోవట్లేదు కదా. ఫుడ్ వరకు ఆ ఫుడ్ ఏదైతే ఉందో దాని వరకు ఎక్కువ మాట్లాడుకోవద్దు అనే ఒకటి టాస్క్ ఇచ్చారు కాబట్టి, టాస్క్ అంటే మనం నాగార్జున గారు వచ్చి అది ఇష్యూ జరిగిన తర్వాత వీరిద్దరు ఎక్కువ మాట్లాడుకోవద్దు అన్నట్టు వీళ్ళు ఏదైతే దివ్య అనుకుంటా కదా ఇది ఇచ్చింది, దివ్య ఇచ్చినట్టుంది వీళ్ళిద్దరిని ఎక్కువ క్లోజ్గా మాట్లాడుకోవద్దు, ఈ 1 వీక్ అవసరం ఉంటేనే మాట్లాడుకోవాలి అన్నట్టు ఉంటుంది. నైట్ ఏం జరిగిందంటే డీమాన్ పవన్ కలిపి రీతుకు తినిపిస్తూ ఉంటాడు. అప్పుడు దివ్య వచ్చి చర్చ చేస్తుంది, మీరు ఇట్లా ఉండొద్దు, ఇది కరెక్ట్ కాదు, మళ్ళీ హోస్ట్ సార్ వచ్చి నన్ను తిడతాడు, నువ్వేం చేస్తున్నావని నువ్వు చూసుకోవాలి కదా అని, నువ్వు తినొచ్చు కదా ఎందుకు తినిపియాలి తనకి అని డీమాన్ పవన్ మీద అరుస్తుంది. రీతు వెళ్ళి బెదిరించి కొద్దిసేపు పడుకుంటుంది అనమాట. తింటే ఏమైంది దానికని మేమేం మాట్లాడుకోవట్లేదు, మేమేం క్లోజ్గా ఉండట్లేదుగా అంటుంది. సో దివ్య చెప్పిన పాయింట్ కూడా ఒకసారి కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు కాబట్టి వాళ్ళిద్దరిని ఎక్కువ క్లోజ్గా ఉండొద్దన్నారు కాబట్టి తినిపించుకోకపోతే ఏమైంది, ఇప్పుడు రీతు తింటే బాగుండేదే. సో అది అనిపించింది. తర్వాత కళ్యాణ్తో కూడా ఇష్యూ అయినట్టుంది, అది చూపించలేదు కానీ తర్వాత గొడవలు అయితే వినిపించినాయి రీతు చౌదరితో. అంటే రీతూ చౌదరి కళ్యాణ్ కొంచెం ఏదో అనుకున్నట్టు కళ్యాణ్ వచ్చి చెప్తాడు, అవును మాట్లాడుకోవద్దంటే మాట్లాడుకోనట్లే ఉండాలి కానీ మరి క్లోజ్గా ఉండొద్దు, తను చెప్పింది నిజమే, మీరిద్దరు ఎక్కువ మంచిగానే ఉంటున్నారు, ఎందుకంటే తినిపించుకోవడం చెప్పినప్పుడు వినొచ్చు కదా అని మంచిగా కదా అని కళ్యాణ్ కూడా చెప్తున్నట్లున్నాడు. సో దానికి రీతు కూడా ఫైర్ అవుతుంది. సో అదైతే జరిగింది. అంతా బాగానే ఉంది కానీ గేమ్ వైజ్ కొంచెం స్ట్రాంగ్గానే ఉంటుంది. ఇది కొంచెం తగ్గించుకున్నారు కాబట్టి ఇట్లానే కంటిన్యూ అయితే బాగుంటుంది. వీళ్ళు ఏదైనా గేమ్స్ ఆడి టాస్క్లు వస్తే వీళ్ళు కొంచెం ఎలివేషన్ ఎక్కువ వస్తుంది. గేమ్స్ ఈ మధ్యన ఎవరికి వాళ్ళే ఎక్కువ ఆడేది లేదు కాబట్టి ఇట్లా గ్రూపులుగా ఆడుతుండేసరికి వాళ్ళకి స్పేస్ కూడా దొరకట్లేదు. సో అదైతే జరుగుతుంది, చూద్దాం.